Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేఫ్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నా మొఖం చూసి కంగారు పడకండి, పొద్దు పొద్దున్న ఎలాగా ఉంటుంది. సో మార్నింగ్ ఈ చలికాలంలో లేవడమే కష్టము, వంట చేసి బాక్సులు పెట్టి ఇవన్నీ చేసి, ఇంక పైగా ఈరోజు నాకు డబుల్ డ్యూటీ, ఈరోజు నేనే దింపి తీసుకురావాలన్నమాట. సో ఇప్పుడు స్కూల్కి కూడా వెళ్ళాలి, అందుకే వెళ్తున్నాను అనమాట బయటికి. ఇలా దగ్గరే అయినా సరే దింపి రా రావాలి, మళ్ళీ ఈవినింగ్ తీసుకుని రావాలి ఆ టైం కల్లా అని అంటే కొంచెం అంటే మళ్ళీ మనకి టైం అంతా అడ్జస్ట్ అవ్వాలి కదా, అలా అనమాట. సో ఈరోజు నేనే దింపి తీసుకురావాలి వీళ్ళకి, అందుకే <clears throat> వెళ్తున్నా అనమాట. కొంతమంది అయితే లిటరల్గా నైటీలు వేసుకొచ్చేస్తున్నారండి. నైటీల మీద జోకులు ఊరికే రావు అని అనిపిస్తుంది అనమాట. నైటీ వేసుకుని కూడా వచ్చేస్తున్నారు. అంటే నైట్ డ్రెస్ is fine అని అనిపిస్తుంది. అంటే ప్యాంట్ అండ్ టీ షర్ట్ అంటే నా నా ఉద్దేశం చెప్తున్నాను. మోస్ట్లీ నేను అన్ని ఇలాంటి కామన్ బయటకు వెళ్ళే టీ షర్ట్స్ నైట్ ప్యాంట్స్ వేసుకుంటా కాబట్టి ఇలా వెళ్ళినా ఓకే, ఇది ఇది నైట్ డ్రెస్ లాగా అంత కొట్టొచ్చినట్టుగా అనిపించదు. బట్ అలానే మనం టాప్ అండ్ బాటమ్ సేమ్ ఉండే నైట్ డ్రెస్లు చాలా అమెజాన్లో తీసుకుంటూ ఉంటాను కదా, అవి వేసుకొని వెళ్ళను. మళ్ళీ ఇలాగా ఎదిగోండి ఇలా టీ షర్ట్ ప్యాంట్ ఇలా ఉన్నాయి వేసుకొని వెళ్తా అనమాట. బట్ కొంతమంది మాత్రం ఏకంగా నైటీలు వేసుకునే వచ్చేస్తున్నారు. ఓ ఇలా దాని మీద చున్నీ వేసుకొని చూస్తే భలే ఫన్నీ అనిపిస్తుంది. అంటే కొంచెం అంటే మనమంతా ఒకటే కదా, అందరూ లేడీసే కదా, అబ్బా అని అనిపిస్తుంది కూడా. మళ్ళీ వీళ్ళందరూ జోకులు వేస్తారు దాని మీద అని చెప్పి. అఫ్కోర్స్ నైటీస్ చాలామంది కంఫర్టబుల్గా ఉంటాయి, బట్ అలా అని బయటకు వేసుకెళ్తే కొంచెం ఆడగా అనిపిస్తుంది నాకైతే. సరే ఇప్పుడైతే బాక్సులు అది పెట్టేశాను, వాళ్ళిద్దరు షూ వేసుకుంటున్నారు. నేను ఇంకా బయలుదేరలేదు అనుకోండి, వాళ్ళు మమ్మీ రెడీయా టైం అవుతుంది అంటారు. నాకన్నా ఎక్కువ కంగారు వాళ్ళిద్దరికి, నాకన్నా ముందే రెడీ అయిపోతారన్నమాట. ప్రతి వస్తున్నా. సో చలో స్కూల్కి టైం గేట్ క్లోజ్ టైం కన్నా ఐదు నిమిషాలు కాదు పావు గంట ముందు ఉంటారు ఇద్దరును. పావు గంట కన్నా ముందే వాళ్ళ టైం అనేసుకుంటారన్నమాట. ఆ టైం లోపల వెళ్ళకపోతారు, ఓ టైం అయిపోయింది టైం అయిపోయింది అనుకుంటారు. ఆ డాడీ పోలికది, మంద కాదు.
ఇదివరకైతే ప్రతిరోజు నేనే డ్రాప్ చేసి మళ్ళీ పిక్ చేసుకుని వచ్చేదాన్ని, దానికి తగ్గట్టే నా స్కెడ్యూల్ చేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడు అలవాటు తప్పింది, వాళ్ళకి వేరే అరేంజ్మెంట్స్ చేస్తాం కదా, సో సడన్గా దింపాలి అని అంటే నా టైంలో మళ్ళీ ఏయో పెద్ద మార్పులు వచ్చినట్టుగా అనిపిస్తుంది. అండ్ ఈరోజు లంచ్లోకి కమ్మటి గోరుచిక్కుడుకాయ కర్రీ చేశానండి. చాలా కమ్మగా ఉంటుంది. ఎలా అంటే ఉట్టి కర్రీయే తినేసేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో దీనికోసం ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసేసాను. నేను కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. మనకి కోకోనట్ ఆయిల్ చలికాలంలో ఇలా గట్టిగా అయిపోతుంది కదా, సో అందుకని ఒక శుద్ధ అందులో వేసాను అనమాట. వేడికి అది కరిగిపోతుంది. అలానే ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, ఏ ఆయిల్ అయినా సరే. కోకోనట్ ఆయిల్ బెటర్ అని అంటారు. అండ్ మనం ఆయిల్స్ కూడా చేంజ్ చేస్తూ ఉండాలి కాబట్టి నేను రకరకాలు వాడుతూ ఉంటా. ఇప్పుడు ఈ సీజన్ అంతా కొంచెం నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఎక్కువ వాడుతూ ఉన్నాను అనమాట. సో ఫస్ట్ దీనిలో అయితే కొద్దిగా పోపు యాడ్ చేస్తున్నాను. అంటే పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంతే. సో ఇవి వేసేసి కొద్దిగా పోపు ఏగనివ్వాలి. జనరల్గా ఇదేంటంటే ఈ కర్రీ చేసినప్పుడు కొంచెం రసము అట్లాంటిది ఏమన్నా కూడా పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఇది పొడి పొడిగా ఉంటుంది కదా, ఫ్రై లాగా అనమాట. సో అందుకని కొంచెం గ్రేవీ లాగా ఉండే కర్రీయో లేకపోతే పప్పు చారో అట్లా ఏదైనా చేసినప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఫ్రై అన్నాం కదా అని ఓ డీప్ ఫ్రై ఏం చేసేనులేండి. సో ఫస్ట్ అయితే కొద్దిగా పోపు ఇలా ఏగిపోయిన తర్వాత కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంత సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానో చూసారా, అది నా టాలెంట్ కాదు, మా వారి టాలెంట్. నిన్న నైటే మేము అంటే ముందు రోజు ఏం వండుతాము అన్నది ముందు రోజే ఫిక్స్ అవుతాం కదా నైట్. సో ఆ రోజు ముందు రోజు నైటే ఇలా కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుతారన్నమాట. చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ ఇట్లాంటివన్నీ. సో వాటిని మార్నింగ్ వాష్ చేసి కర్రీలో వేసేస్తా. కొంతమంది కుక్కర్లో ఒక విజిల్ వేయించి అప్పుడు కూడా ఫ్రై చేస్తారు. బట్ అంత టైం ఏం పట్టదండి, ఇది త్వరగానే కుక్ అయిపోతుంది. నేను అందుకని కుక్కర్లో వెయ్యను, ఇంకా డైరెక్ట్గా స్టవ్ పైన వేసేస్తాను అనమాట. కుక్కర్లో వేస్తే ఏంటంటే మరీ ఇలా మ్యాష్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు. అది అలాగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది అనమాట, షేప్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. అందుకని జస్ట్ కొద్దిగా అలా వేపేసి దానిలో కొద్దిగా పసుపు, ఉప్పు యాడ్ చేసి మగ్గనిచ్చేస్తా. కారం ఏమి ఇప్పుడే వేయను, తర్వాత వేస్తా అనమాట. సో వీటిని మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిగా అంటే మూత పెట్టి మగ్గనిస్తూ ఉంటే దానిలో కూడా కొద్దిగా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, దాంతోనే మగ్గిపోతుంది. మనం ఎక్స్ట్రా ఏం వాటర్ యాడ్ చేయక్కర్లేదు. అండ్ that obviously fry చేస్తున్నాం కాబట్టి అస్సలు వాటర్ వేయద్దు.
goruchikkudu ఏంటంటే మనకు ఫైబర్ కంటెంట్ బాగుంటుందండి. సో డైజెషన్ మంచి మంచిగా అవుతుంది అనమాట. అండ్ ఫైబర్తో పాటు పొటాషియం, ప్రోటీన్ కంటెంట్ కూడా బాగుంటుంది. అండ్ అలాగే దీనిలో క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి, ఫ్యాట్ కంటెంట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో హ్యాపీగా అందరూ తినచ్చు. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు అందరూ ఎవరైనా సరే తినచ్చు. సో ఇది ఒకసారి ఇలాగ మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఎక్కువసేపు ఏం పట్టదండి, ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అంతే. అండ్ అది మగ్గేలోపు ఇక్కడ మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ తీసుకుందాం, which is కొబ్బరి. పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, అది ఒక హాఫ్ చెక్క దాకా ఇలా చిన్న ముక్కలు కోసేసుకొని చాపర్లో యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర తురిమేది ఉంటే కనుక తురమచ్చు, బట్ నా దగ్గర తురిమేది లేదు, నేను ఏదైనా చాపర్లోనే ఎక్కువ వేసేస్తూ ఉంటాను. సో ఇలాగా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకొని కొబ్బరి చెప్ప నుంచి దాన్ని చాపర్లో వేసి ఒకసారి ఇలా తిప్పామంటే మొత్తం మంచిగా ఫైన్గా చిన్న చిన్న తురిమినట్లుగా ఇలాగా చాప్ అయిపోతుంది.
సో మనకి అక్కడ అది వే మగ్గేలోపు ఇది రెడీ చేసుకోవచ్చు. అండ్ ఇలాగ ఫస్ట్ కొబ్బరి తురుముకున్న తర్వాత దీనిలో మనము పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కొద్దిగా పర్వాలేదు, ఒక సన్నగా ఉంటే కనుక ఒక పది దాకా వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. పచ్చి వెల్లుల్లిపాయలే, కొబ్బరి వెల్లుల్లిపాయ రెండు కలిపి వేస్తేనే ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది అన్నమాట. దాన్ని కూడా ఇదే చాపర్లో వేసేసి ఒకసారి కలిపేశాను. అండ్ అంతలో మన goruchikkuduకాయ అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలన్నమాట కొంచెం. అంటే ముందు మనం ఓన్లీ ఎండుమిరపకాయలు మాత్రమే వేసాం కదా, సో కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఏమీ యాడ్ చేయలేదు ఇందులో. సో అది కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం ఇలాగ ప్రెస్ చేసి చూసుకుంటే తెలిసిపోతుంది goruchikkuduకాయ ఉడికిందా లేదా అని చెప్పి. అండ్ ఎలా వచ్చిందో చూసారు కదా, పొడి పొడిగా పొడి పొడిలాడుతూ వస్తుంది, అస్సలు ముద్దగా రాదు. అంటే కుక్కర్లో వేస్తే ముద్దగా వస్తుంది. అలానే మనం ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, ఒక్క రెండు స్పూన్లు వేస్తే సరిపోయింది. చూసారు కదా, ఆయిల్ కూడా ఏమీ అంతగా కనిపించట్లేదు. సో అదంతా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత దానిలో మనము తురిమి పెట్టుకున్న కొబ్బరిని ఇందులో యాడ్ చేసుకోవడమే. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల కూరకి మంచి కమ్మదనం వస్తుంది. అండ్ అలాగే మనం వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసాం కాబట్టి అవి చాలా చాలా హెల్దీ అండ్ ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అండ్ కొబ్బరి కూడా వేసిన తర్వాత ఓ బాగా వేగిపోవాల్సిన అవసరం లేదండి. కొబ్బరి వేసిన తర్వాత జస్ట్ ఒక్క టూ మినిట్స్ అనమాట, అంతే. జస్ట్ అవన్నీ మిక్స్ అవ్వడానికి కొద్దిగా అలా కదిపేస్తే చాలు, మంచిగా మొత్తం అంతా మిక్స్ అయిపోయి అప్పటికే గుమగుమలాడుతూ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ రసంలో నంచుకున్నా సరే చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదైతే ఉట్టి కర్రీ కూడా తినేసేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. సో goruchikkudu చాలా రకాలు చేస్తుంటాం కదా, this is my favourite recipe అనమాట. ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టం అండి. ఇది చేసిన ప్రతిసారి కొద్ది కూడా మిగలదు, చిన్న ముక్క కూడా మిగలదు, మొత్తం ఖతం చేసేస్తాం. ఇది రసమే బాక్స్లో పెట్టాను ఇవాళ.
సో ఇప్పుడైతే టైం అయిపోయింది పిల్లల్ని తీసుకురావడానికి.
కట్ చేస్తే ఇంకా ఆల్రెడీ ఇప్పుడు టైం అయిపోతుంది, ఎందుకంటే మళ్ళీ వెళ్ళి పిక్ చేసుకోవాలి కదా.
సో పిల్లలు తీసుకొని వస్తున్నారు అని అంటే అప్పుడే మన థింకింగ్ స్టార్ట్ అయిపోతుంది, వీళ్ళకి స్నాక్స్ కోసం ఏం చేయాలి ఏంటి అని చెప్పి.
సో మార్నింగ్ నుంచి ఏదో ఒకటి పని చేసుకుంటూ పని చేసుకుంటూ టైం ఎలా గడిచిపోద్దో తెలియదు, అంత ఫాస్ట్గా గడిచిపోద్ది.
సో రోజు ఏంటంటే వాళ్ళే వచ్చేస్తారు కాబట్టి నాకు ఈ టైం అంతా కూడా కలిసి వస్తుంది.
ఇంకా పిల్లలు వస్తున్నారు అనేసరికి మనం థింక్ చేయడం స్టార్ట్ చేస్తాం కదండి, ఇప్పుడు ఏం ప్రిపేర్ చేసి పెట్టాలి స్నాక్స్ అన్నట్లుగా.
సో ఇప్పుడు నేను ముందు రెడీ అయిపోయి వెళ్ళి తీసుకురావడానికి ఎప్పుడు కరెక్ట్.
సో ప్రతిరోజు ఏంటంటే ఈ టైం ఉంటుంది నాకు, వాళ్ళు వచ్చేలోపు నేను ఏదో ఒకటి రెడీ చేసేదాన్ని.
అండ్ స్నాక్స్ కోసం ఆల్రెడీ థింక్ చేసి పెట్టుకున్నాను. అదే
బట్ ఇప్పుడు నేనే తీసుకెళ్ళాలి కాబట్టి ముందే ఫిక్స్ అయిపోతున్నాను అనమాట ఏం వండాలి అని చెప్పి.
These are sweet potatoes.
ఇవి sweet Potatoes.
నేను స్వీట్ పొటాటోస్ మా ఆయన
స్వీట్ పొటాటోస్ చిన్నగా దొరకలే, లావు లావుగా దొరికినాయి అనమాట. జనరల్గా నేను కొంచెం మీడియం సైజ్ది పొడుగ్గా సన్నగా ఉన్నాయి తీసుకుంటాను, బట్ ఈసారి అన్నీ లావు లావుగా దొరికినాయి.
మీ అమ్మాయి తిందామా, ఏ బోండా మంచిది, లావు లావు. జనరల్గా నేను చక్రాలు కోసేసి ఇలాగా వేసి కాల్చేసిస్తాను.
సరే స్వీట్ పొటాటో స్నాకే చేద్దాము అని అనుకున్నాను. యూజువల్గా అయితే పొట్టు తీసి చక్రాలలాగా కట్ చేసి నెయ్యి వేసి కాల్చి ఇస్తానమాట.
బట్ ఇప్పుడు వీటిని పీల్ చేసి చక్రాలు చేయాలంటే చిన్నగా ఉన్నాయనుకోండి, సన్నగా ఉన్నాయనుకోండి కొంచెం టైం పడుతుంది.
ఆ రెసిపీ కూడా నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా ఇంతకుముందు.
బట్ ఈరోజు అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తాను.
కాకపోతే అది కొంచెం టైం టేకింగ్. సో అలా కాకుండా ఈజీగా అయిపోయేది చేసేద్దాము అని అనుకుంటున్నాను ఈరోజు.
కుక్కర్లో పెట్టి చేస్తాను కదా, అందుకే క్రిస్పీ టపామని అయిపోద్ది.
సో ముందైతే ఫిక్స్ అయిపోయాను. ఇవైతే బయట పెట్టేసి వాళ్ళు తీసుకురావడానికి వెళ్ళాలి.
ఈరోజు ట్రై చేస్తాను, అదే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇవైతే ముందు బయట పెట్టేసుకున్నాను.
తీసుకొని వెళ్ళి వచ్చాక అప్పుడు ఇది ఎలా చేస్తాను అన్నది షేర్ చేస్తా.
ఇవైతే నేను స్కూల్కి వెళ్ళిపోయి
ముందైతే స్కూల్కి వెళ్దాం పదండి.
స్కూల్ మా ఇంటికి బాగా దగ్గరేనండి, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు బయలుదేరితే సరిపోతుందన్నమాట. అది కూడా బైక్లో అయితే త్వరగా అయిపోద్ది, కార్లో అయితే ఇంకొంచెం టైం పడుతుంది. ఎందుకంటే you know how the traffic is, అందరూ స్కూల్ బస్సులు, వ్యాన్లు, ఆటోలు, బైకులు ఇట్లా అన్నీ వస్తూ ఉంటాయన్నమాట. సో అందుకని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. సో వచ్చేసామండి ఇంటికి. అండ్ వాళ్ళ స్కూల్ బ్యాగులు ఎంత బరువు ఉంటున్నాయండి. వాళ్ళు చదివేది ఎయిత్ క్లాసే అయినా సరే ఓ బండెడ్ బుక్స్ ఉన్నట్టు ఉంటాయన్నమాట చాలాను. అండ్ that ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ ఎగ్జామ్స్ కదా, ఫైనల్ ఎగ్జామ్స్. సో అందుకని సిలబస్ కంప్లీట్ చేయాలని చెప్పి ఆల్మోస్ట్ అన్ని బుక్స్ రోజు తీసుకెళ్ళి తీసుకొస్తున్నారు, text books, note note books అన్నీ కూడాను. అండ్ ఇంకా రాగానే ఫస్ట్ మామయ్య గారికి టీ పెట్టేస్తున్నాను అనమాట. ఈవినింగ్ ఫోర్ అయ్యేసరికి టీ తాగుతారు. నాకు టీ కాఫీలు అలవాట్లేదు కాబట్టి ఆయనకు ఒక్కరికే పెడుతూ ఉంటాను. బట్ ఎప్పుడైనా చల్లగా ఉందనుకోండి, అంటే ఇప్పుడు బాగా చలిగా ఉంటుంది కదా, ఇంట్లోకి ఎక్కువ ఎండ రాదు, అందుకని I mean hall and కిచెన్లోకి, అందుకని ఆ రెండు మాత్రం బాగా చల్లగా ఉంటున్నాయి. అలా ఎప్పుడైనా అనిపించినప్పుడు మాత్రం కొద్దిగా ఎక్కువ పెట్టి టీ నేను కూడా కొద్దిగా తాగుతున్నాను, ఎందుకంటే వేడివేడిగా తాగితే మంచిగా అనిపిస్తుంది కదా, అందుకనమాట. అండ్ స్నాక్ కోసం స్వీట్ పొటాటోస్ బయట పెట్టి ఉంచాను కదండి, ఇంకా అది ముందుగా వాష్ చేసుకుంటున్నాం అనమాట. స్వీట్ పొటాటోస్ చాలా చాలా హెల్దీ అండి. ఇది మన డైజెషన్కి కానీ, మన గట్ హెల్త్కి కానీ, లేకపోతే మన బీపీని కంట్రోల్లో ఉంచడానికి, ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి, మన బాడీలో ఇమ్యూనిటీని పెంచడానికి కానీ, లేకపోతే మన స్కిన్ అండ్ హెయిర్కి, క్యాన్సర్ రిస్క్ని తగ్గించడానికి, మెమరీ పవర్ని పెంచడానికి, మన కంటి చూపుని ఇంకా బెటర్ చేయడానికి, ఇలా చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. సో స్వీట్ పొటాటోని మన డైట్లో ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాలి. జనరల్గా మనం ఆలు ఆలు అని ప్రతి వారం ఆలు కొంటాం తప్ప స్వీట్ పొటాటో కొంచెం కొన్ని కొన్నిసార్లు వదిలేస్తూ ఉంటాము. అండ్ that seasonal కూడా అనుకుంటాండి, ఒక్కొక్కసారి మార్కెట్లో కనిపిస్తే ఒక్కొక్కసారి కనిపించవు, దొరికినప్పుడు తెచ్చుకోవాలి అంతే కదా. సో కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తాను. సో ఫస్ట్ అయితే వాటిని ఇలాగ మొత్తం పైన మట్టి అలా ఉంటుంది కదా, అదంతా ముందు వాష్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఇక్కడ ఏమీ పీల్ చేయట్లేదు. జనరల్గా అయితే పీల్ చేసి చక్రాల్లా కట్ చేస్తా, బట్ ఇప్పుడు ఏం పీల్ చేయట్లేదు, డైరెక్ట్గా ఇలాగే కుక్ చేస్తున్నాను అనమాట. సో అందుకని మంచిగా వాష్ చేస్తున్నాను పైన మట్టి అంతా పోయేలాగా. అండ్ స్వీట్ పొటాటోస్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ఇది మన బ్రెయిన్ ఫంక్షనింగ్కి కూడా చాలా మంచిది, మన బాడీలో వచ్చే ఫ్రీ రాడికల్స్ని అరికట్టడానికి కూడా హెల్ప్ చేస్తుంది అన్నమాట. అందుకే క్యాన్సర్ రిస్క్ని కూడా తగ్గిస్తుంది అని అంటారు. సో అందుకని ఏదో ఒక విధంగా మనము పప్పుచారులో వేసుకోవచ్చు, లేకపోతే ఆలు పరాటా ప్లేస్లో స్వీట్ పొటాటో వేసుకొని కూడా చేసుకోవచ్చు, అలా కూడా ట్రై చేయొచ్చు. నేను అది కూడా చేశాను ఇంతకుముందు, మీకు కూడా షేర్ చేసినట్టున్నాను ఆల్రెడీ. సో వాటిని వాష్ చేసుకొని జస్ట్ ఇలాగా పెద్ద ఒక మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేస్తున్నాను. అంటే ఒక్కొక్క దాన్ని ఒక త్రీ ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. ఆల్రెడీ కుక్కర్లో ఒక్క గ్లాస్ వాటర్ వేసి పొయ్యి మీద పెట్టాను అనమాట. అండ్ దాంట్లో ఒక్క టీ స్పూన్ ఆఫ్ బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇదేంటంటే జస్ట్ ఆప్షనల్, ఇది వేయకపోయినా పర్వాలేదు, బట్ ఇంకొంచెం ఒకలాంటి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట బెల్లం వల్ల. అందుకని ఒక్క స్పూను బెల్లం పౌడర్ అయితే అందులో యాడ్ చేసి ఇలా ముక్కలు కోసేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను నేను. ఇదైతే త్వరగా అయిపోద్ది అనమాట, అందుకని ఈ ప్రాసెస్లో చేస్తున్నా. మూత పెట్టేసి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చినాయి అంటే చాలు, మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఇదిగోండి మన చిలకడ దుంపలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. మేము చిలకడ దుంపలు అంటామండి, కొంతమంది గంచుగడ్డలు అని కూడా అంటారు, ఇంకా వేరు వేరు పేర్లు కూడా ఉంటాయి ప్రాంతాన్ని బట్టి. మేమైతే చిలకడ దుంపలు అంటాం అనమాట. సో ఇవి మంచిగా ఉడికిపోయినాయి కదా, జస్ట్ స్కిన్ చూసారు కదా, ఇలా అంటే చాలు ఈజీగా పీల్ ఆఫ్ అయిపోయి వచ్చేస్తుంది. కొద్దిగా చల్లారాక తీ తీయచ్చు, బట్ నేను వెంటనే సర్వ్ చేసేయాలి అని చెప్పి త్వర త్వరగా వేడిగా ఉన్నప్పుడే పీల్ ఆఫ్ చేస్తున్నాను. అండ్ that కంప్లీట్గా చల్లారిన తర్వాత కన్నా కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడే తింటే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది అండ్ ఈజీగా తినగలుగుతారు పిల్లలు కూడా అనమాట. ఇంకా కావాలంటే మీరు ఇంకేమన్నా చేయొచ్చు దీన్ని, బట్ నేను మాత్రం జస్ట్ ఇంతే ఇలాగా ఉడకపెట్టిన దాన్ని పీల్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తా వాళ్ళకి, ఫోక్ వేసి దాన్నే పట్టుకొని వాళ్ళు కొరుక్కొని తినేస్తూ ఉంటారన్నమాట. సో జస్ట్ ఇలా నాలుగు నాలుగు ముక్కలు పెట్టేసి ఇస్తే సరిపోతుందండి. పిల్లలకి టమ్మీ ఫిల్లింగ్గా ఉంటుంది అండ్ వాళ్ళకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ అందినట్లుగా కూడా ఉంటుంది. సో నేను పిల్లలకి, నాకు, మామయ్య గారికి చేసాను. మామయ్య గారు అయితే జస్ట్ రెండు ముక్కలే తింటారు, అండ్ మా వారు లేరు, అవుట్ ఆఫ్ టౌన్ ఉన్నారనమాట. సో అందుకని మా నలుగురు కోసం మాత్రం ఇలాగా చేసేసి, అదిగోండి ఆల్రెడీ వాళ్ళు ఫ్రెష్ అయిపోయి చదువుకుంటూ ఉన్నారు, ఇంకా అవి ఇచ్చేసా తినమని. ఈ మధ్య కొంచెం బాగానే హాలిడేస్ వచ్చినాయి కదండి పిల్లలకి స్కూళ్ళు అలాగా, అందుకని చాలా మటుకు సిలబస్ అంతా ఇప్పుడు ఫినిష్ చేయాలని హరీ బరీ పెట్టేస్తున్నారు అనమాట. సో మోస్ట్లీ ఎక్కువ నోట్స్లు రాసాయే ఉంటున్నాయి. అండ్ వీళ్ళ స్టడీ టేబుల్స్ గురించి కూడా చాలామంది అడుగుతారండి. జనరల్గా కింద కూర్చుని అవే పెట్టుకొని చదువుతారు, బట్ ఇప్పుడు చలికాలం కదా, ఫుల్ చల్లగా ఉంటుంది నేల, అందుకని పైన కూర్చొని మళ్ళీ దాని కాళ్ళకంతా బెడ్షీట్లు కప్పుకొని దాని మీద టేబుల్ పెట్టుకొని అప్పుడు చదువుకుంటున్నారన్నమాట. వీటి లింక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇవి అమెజాన్లోనే ఉంటాయి. జస్ట్ ఇలా కింద ఫోల్డ్ చేసేసుకోవచ్చు అనమాట లెగ్స్. ఎక్కడ కూర్చునైనా సరే హ్యాపీగా అది పెట్టుకొని చదివేసేయచ్చు, బెడ్ పైన కూడా అలా పెట్టుకొని చదువుకోవచ్చు, చాలా కన్వీనియంట్గా ఉంటాయి అవి. సో వాళ్ళైతే చదువుకుంటున్నారు. ఇదిగోండి ఇదే నేను కూడా రెండు ముక్కలు ఉంచుకున్నాను. ఇవి తినేసి ఇంకా మిగతా పనులు స్టార్ట్ చేయాలన్నమాట. వాడికి సైన్స్లో ఏదో డౌట్ ఉందంట, అది చెప్పేసి అప్పుడు డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Bye.